సంభాల్ హింస వెనుక కుట్ర! యూపీలో ఉప ఎన్నికల నేపథ్యంలో వివాదం! మత సామరస్యాన్ని దెబ్బతీస్తున్న బీజేపీ లోకంలో అఖిలేశ్ యాదవ్ విమర్శ! అదానీ అంశంపై పార్లమెంటు ప్రాంగణంలో విపక్ష ఎంపీల నిరసన! ఇందిరాగాంధీ ప్రస్తావనతో గందరగోళం! ఏమిరా ఇది? ఈ లోకంలో ఇటువంటి మానవులు ఉండారు. మత సామరస్యాన్ని దెబ్బతీస్తున్న బీజేపీ. మతం కోసం దేశాన్ని ఇచ్చినాము. మళ్ళీ మతం మతం అని మతం పిచ్చి ఎక్కి ఎందుకురా మాట్లాడుతూ ఉంటారు మీరు? ఏమి ఇంకా భారతదేశాన్ని చెడగొట్టాలనా మీకు ఎంత?